హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. చూడండి, ఈరోజు వచ్చేసి మన ఛానల్లో బీరకాయ శనగపప్పు కర్రీ సింపుల్ ఇంగ్రీడియంట్స్తో అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ బీరకాయల్ని పీల్ తీసేసి కట్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఒక కప్పు శనగపప్పు అయితే ఒక 1 అవర్ పాటు నానబెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఫస్ట్ కడాయిలో వచ్చేసి ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వేగిన తర్వాత అయితే కొంచెం ఇంగువ అయితే యాడ్ చేసుకుందాము. ఇంగువ యాడ్ చేసేసుకొని కరివేపాకు వేసేసుకోవాలి. కరివేపాకు వేగిన తర్వాత అయితే పచ్చిమిర్చి అలాగే వెల్లుల్లి రెబ్బలు వేసేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు వేగిన తర్వాత అయితే ఆనియన్స్ వేసుకోవాలి. అలా ఆనియన్స్ వేగిన తర్వాత నానబెట్టుకున్న శనగపప్పు వేసేసుకోవాలి. శనగపప్పు వేసేసి అలా కలుపుకోవాలి. కలిపేసుకొని మనము ఇందులో కొంచెం పసుపు, సాల్ట్ వేసేసుకోవాలి. కొంచెం పసుపు సాల్ట్ యాడ్ చేసుకోండి. ఈ బీరకాయ శనగపప్పుతో అయితే చాలా రెసిపీస్, బీరకాయతో అయితే చాలా రెసిపీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది సింపుల్ రెసిపీ, చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, కొంచెం వాటర్ వేసుకోండి. నేనైతే ఎక్కువ వాటర్ యాడ్ చేసాను కాబట్టి కొంచెం పలచగా ఉంది. మీరైతే తక్కువ వాటర్ని యాడ్ చేసుకోండి. శనగపప్పు అయితే త్వరగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులో బీరకాయ ముక్కలు అయితే యాడ్ చేసేసాము. బీరకాయ ముక్కలు వేసేసిన తర్వాత అలా కొద్దిసేపు ఫ్రై చేసిన తర్వాత అయితే కొంచెం కారము అలాగే ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసి కొద్దిసేపు అయితే కుక్ చేసుకున్నాం అనుకోండి, మనకి కర్రీ అనేది చక్కగా కుక్ అయిపోతుంది. క్యాప్ పెట్టేసి కుక్ చేసేసుకోండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనకి కర్రీ అనేది రెడీ అయిపోయింది. కరివేపాకు అయితే వేసేసుకొని, సారీ కొత్తిమీర అయితే వేసేసుకొని సర్వ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఎంతో సింపుల్ రెసిపీ అన్నమాట. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.